నాలుగు మొత్తం అందరినీ కలిసి ఒకే లైన్లో అంటే వదులుతున్నారండి. అందరినీ అలా ఎలా వదులుతారండి ఒకే లైన్లో అంటే? స్ప్లిట్ ఫేస్ చేసి వదలాలి కదా. ఒక వాటర్ లేదు, ఏమీ లేదు, మెయింటెనెన్స్ లేదు, ఏమీ లేదు అసలు.
ఎక్కడి నుంచి వచ్చారు?
విజయనగరం నుంచి వచ్చాను. ఎందుకంటే నుంచి లైన్లో ఉంటే వాళ్ళు ఇక్కడ వచ్చి మధ్యలో దూరుతున్నారు. పోలీసులు అనే వాళ్ళు ఎవరు కనిపించట్లేదు ఇక్కడ. చిన్నపిల్లలకు వాటర్ లేదు.
హైదరాబాద్ నుంచి వచ్చాము. పన్నెండింటికి పదకొండున్నర నుంచి మేము లైన్లో నిల్చున్నాము. ఇక్కడ కమిటీ మెంబర్స్ ఏ రకంగా కూడా ఎటువంటి లైన్స్ ఎటువంటి కరెక్ట్గా వెయ్యి రూపాయల టికెట్ తీసుకొని మేము వెయ్యి రూపాయల టికెట్ గురించి లైన్లో నిల్చున్నాం. పన్నెండింటికి వచ్చి లైన్లో నిల్చున్నామండి. ఇక్కడ
అదేమైంది? ఏం జరిగింది? ఏం జరిగింది?
ధర్మదర్శనం అని చెప్పి లైన్లో వచ్చి మధ్యలో మధ్యలో దూరం అని పోలీసులు చెప్పిందని చెప్తున్నారు. ఇక్కడ కమిటీ ఎటువంటి మొత్తానికే ఫెయిల్ అయిపోయింది. ప్రభుత్వం కూడా మొత్తం ఫెయిల్ అయిపోయింది.
వాటర్, పాలు, బిస్కెట్ ఏమీ లేవా?
ఏది లేదు, వాటర్ కాదు, కనీసం పాలు లేదు. ఇక్కడ ఎటువంటి మెయింటెనెన్స్ లేకుండా అయిపోయింది. చిన్న పిల్లలు నీళ్లు తాగడానికి కూడా వాటర్ లేదు, పెద్ద వాళ్ళకు కూడా ఏమీ లేదు.
ఇప్పుడు నేను కంటిన్యూ రన్ అవుతున్నాను. ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారు కదా, ఫోర్ టు ఫైవ్ అవర్స్ నుంచి లైన్లో ఉన్నారు కదా, వీళ్ళకి ఫీడింగ్ ఎలా ఇస్తారో ఒకసారి దీనిపైన ఆర్గ్యూ చేయండి, ఓకేనా? నేను ప్రశ్నిస్తున్నా, ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఉన్నారు కదా, ఫీడింగ్ ఎలా ఇస్తారు లైన్లో ఉండి? సరే, ఏదో ఒక ఒక్క రోజు మాత్రమే వన్ ఇయర్లో ఉంటుంది కదండి, ఒక్కరోజు మెయింటెనెన్స్ చేయలేకపోతే ఏ ఎక్కడండి ప్రభుత్వాలు? ఆ? ఎందుకండి గవర్నమెంట్ వాళ్ళు? మరి ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా అండి, ఫోర్ టు ఫైవ్ అవర్స్ నుంచి ఉన్నారు కదా, పిల్లలకు ఫీడింగ్ ఎలా ఇస్తారు ఇక్కడ చెప్పండి. This is my question అండి. Thank you.